రేపు మనకు ఏకాదశి అలానే కాకుండా మంగళవారంతో కూడి వస్తుంది. మనకు రెండవ శ్రావణ మంగళవారం అలానే కాకుండా ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదండి. ఈ రోజున మీరు మర్చిపోకుండా రెండు లవంగాలతో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక్క పూటలోనే లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. లవంగాల వల్ల ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది. ఇది చాలా మందికి తెలియని విషయం. కాబట్టి లవంగాలతో ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం చేసుకుంటే తప్పక మీకు మంచి చేకూరుతుంది అనమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలలో చెప్పబడుతుందండి. లవంగాలకు ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుంది. లవంగాల వల్ల మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు లవంగాలే కదా, వాటి వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది, లవంగాలే కదా, దానివల్ల మనకి ఏం జరుగుతుంది అనుకుంటాం. కానీ ఆ లవంగాల వల్ల ఎన్నో జరుగుతాయని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఈ లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకున్నట్టయితే మీకు ఒక్క పూటలోనే ఫలితం అనేది తెలిసిపోతుందన్నమాట. రేపు మనకు అంటే రెండవ శ్రావణ మంగళవారం అత్యంత శక్తివంతమైనది. ఈ రోజున ఖచ్చితంగా స్త్రీలందరూ కూడా ఏంటంటే కనుక గౌరీదేవిని పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే అలా మనకేంటంటే ఏకాదశి తిథి కూడా కలిసి వచ్చింది కదా. ఇలా రావటం చాలా విశేషమండి. ఈరోజు పుత్రత ఏకాదశి అనమాట. ఈ ఏకాదశి రోజు ఏంటంటే కనుక సంతానం లేని వారు కనుక ఈ రోజు అంటే పుత్రత ఏకాదశి తిథి రోజున పూజలు చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సంతానం ఉన్న వారు అంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈరోజు ఇంట్లో పూజ చేసుకుంటే చక్కగా విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే వాళ్ళు ఏంటంటే కనుక పిల్లలు చక్కగా ఎదగటానికి, పిల్లలు ఏంటంటే కనుక మంచి మార్పుని చూడటానికి, వాళ్లకు చక్కగా విద్య అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. వారి ఎదుగుదల ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంట్లో పనులన్నీ కూడా చక్కబెట్టేసుకున్న తర్వాత మనము ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత తప్పనిసరిగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు పసుపు నీళ్లు చల్లాలని చెప్తారేంటండి, పసుపు నీళ్లు చల్లటం వల్ల మాకేం జరుగుతుందండి అనుకుంటారు. పసుపు నీళ్లు చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుందండి. మన ఇంట్లోకి మన ద్వారానే చెడు ప్రవేశిస్తుంది కదా. మరి పసుపు నీళ్లు ఇంట్లో చిలకరించటం వల్ల మన ద్వారా ప్రవేశించిన చెడు వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఈ విధంగా ఏంటంటే కనుక పసుపు నీళ్ళు ఏంటంటే చిలకరించండి. చల్లమంటే మొత్తం పోసేయమని కాదు, ఇలా చిలకరిస్తూ ఉండాలన్నమాట. అలా చేసుకోవటం వల్ల ప్రతికూల శక్తులు ఏవైనా ఉంటే అవి బయటికి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఏంటంటే మీరు ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ రోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలా అని ఎర్రటి వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే మాత్రం తిప్పలు తప్పవు. ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే మాత్రం మీకు అప్పు పెరుగుతుంది, కష్టాల బారిన పడిపోతారు, అనేక రకాల ఇబ్బందులు నష్టాలు అనేవి మీకు ఎదురవుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఎరుపు రంగు దుస్తులను అయితే ధరించకండి. ఇక ఆ తర్వాత ఇలా ధరించిన తర్వాత ఇంట్లో అండి మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం కానీ లక్ష్మీనారాయణ పటం కానీ ఏది ఉంటే అది తీసుకోండి. విష్ణు రూపం వెంకటేశ్వర స్వామి కదండి, కాబట్టి ఆ పటాన్ని తీసుకుని చక్కగా క్లీన్ చేసేసి ఏంటంటే ముందుగానే ఒక తులసి మాలను సిద్ధం చేసుకోండి. తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదండి. తులసి దళాలను తీసేసుకుని మాలలాగా చేసేసుకోండి, సరిపోతుంది. మీ దగ్గర ఉండే పుష్పాలు ఏముంటే అవి తీసుకోండి. ఇదే తీసుకోవాలి అదే తీసుకోవాలని రూల్ ఏమీ లేదు, ఏది తీసుకున్నా పర్వాలేదు. అలా తీసేసుకుని స్వామివారి పటానికి ఏంటంటే కనుక చక్కగా అలంకరణ చేసుకోండి. ముందుగా పసుపుని తీసుకుని గౌరీదేవిగా అంటే ముద్దలాగా చేసుకుని గౌరీదేవి అంటే పూజని చేసుకోండి. ఇలా గౌరీదేవి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా మీరేంటంటే ఈరోజు ఖచ్చితంగా నైవేద్యం పెట్టుకోండి వీలుంటే. లేదండి కుదరదండి అనుకుంటే నార్మల్గా బెల్లం ముక్క కానీ లేదంటే ఏదైనా తీపి పదార్థం ఉంటే అది పెట్టేయండి. ఇంకా మీ పూజ అక్కడికి కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా పూజ చేసేసుకుంటే మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. ఈరోజు పిండి దీపం పెడితే చాలా మంచిదండి, చాలా అదృష్టం అండి. పిండి దీపం ఖచ్చితంగా పెట్టుకోండి. పిండి దీపం పెట్టిన తర్వాత అందులో ఒక యాలకాయని వేయండి. అలా వేయటం వల్ల మీ దురదృష్టం తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరటానికి అవకాశం అయితే ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత మీరు పూజ చేసే ముందు ఏంటంటే కనుక అక్షంతలు సిద్ధం చేసుకోండి. పూజ పూర్తయిపోయిన తర్వాత తల అంటే తల మీద అక్షంతలు వేసేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. అంటే పూజ చేసేటప్పుడే రాగి చెంబులో నీళ్లు పోసి పూజ గదిలో పెట్టేసుకోండి. పూజ పూర్తయిపోయిన తర్వాత దాన్ని తీర్థంగా స్వీకరిస్తే రాబడి పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత లవంగాలతో ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, లవంగాల వల్ల ఏం జరగదనుకున్న వారికే ఎన్నో జరిగాయండి, ఎన్నో ఫలితాలు వచ్చాయన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక జరగని పనిని జరిగేలాగా చేయటానికి చక్కగా పనిచేస్తాయి. ముఖ్యంగా లవంగాలతో మనం మంగళవారం రోజున పరిహారం చేసుకుంటే మంచిదని మనకు పరిహార శాస్త్రంలో అయితే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. మంగళవారానికి లవంగాలకి ఏంటండి సంబంధం అంటే ఏం లేదు, కాకపోతే ఏంటంటే కనుక ఈ లవంగాలు అమ్మవారికి చాలా ఇష్టమని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతున్నాయి కదా. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక లవంగాలండి రెండు తీసుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టం అనమాట, లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నట్టయితే రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, ఒక లవంగాన్ని వేసేసి దీపం వెలిగించుకోండి. అలా చేస్తే తరచుగా అంటే చీటికి మాటికి భార్యాభర్తల మధ్య గొడవలు జరగటం, విభేదాలు రావటం, ఇబ్బందులు అనేవి ఎదుర్కోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. చిన్న చిన్న సమస్యలు చిన్న చిన్నవి అంటే ఇలా ఉంటాయి కదా, వాటి నుంచి మీరు విముక్తి కలిగించుకోవటానికి ఇదేంటంటే మీకు పనిచేస్తుందండి. అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా ఆచరించండి. లవంగం అంటే వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని చెట్టు మొదట్లో పడేసుకోండి, ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఆ తర్వాత మీరు ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి. ఇదేంటంటే కనుక రాత్రి పడుకుంటే నిద్ర పట్టదు, కలల్లో ఏవేవో వచ్చి భయపెడుతూ ఉంటాయి. కలల పరంగా మేము చాలా సఫర్ అయిపోతూ ఉంటాం, కలలు మాకు వస్తూ ఉంటాయండి, మేము చాలా వరకు కూడా ఇబ్బంది పడతామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు గాజు గ్లాసులో నీళ్లను నిండుగా తీసుకోకూడదు. ఇక్కడ చూయించే విధంగా ఎంతే నీళ్లు తీసుకోవాలి. కుంకుమ కానీ సింధూరం కానీ ఏది ఉంటే అది తీసుకోవాలి. రెండు లవంగాలను తీసుకోవాలి. రెండు లవంగాలు, అర స్పూన్ అంత కుంకుమ కానీ అర స్పూన్ అంత సింధూరం కానీ తీసుకోవాలి. లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలి, లేకపోతే పరిహారానికి అవి పనిచేయవు, మీరు చేసింది వేస్ట్ అయిపోతుంది కదా.
చాలామందికి కూడా ఏంటంటే కనుక పడుకుంటే నిద్ర పట్టదు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కలలు అంటే విపరీతంగా వస్తాయండి. కొంతమందికి ఎలా వస్తాయంటే కనుక కలలు కలల్లో ఏదో వచ్చి అంటే మీద కూర్చున్నట్టు, ఏదో రక్తం చూసినట్టు, ఏదేదో జరిగిపోయినట్టు, అలానే కాకుండా ఇబ్బందికరంగా ఉన్నట్టు ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటివి జరిగినప్పుడు ఏంటంటే చాలామంది కూడా అండి బాధపడతారు, భయపడతారు, ఏం చేయాలో అర్థం కాదు. ధూపం వేసుకుంటారు, యంత్రం వేసుకుంటారు, మంత్రం వేసుకుంటారు, అన్ని పరిహారాలు చేసేస్తారండి. అయినప్పుడు కూడా పెద్దగా ఫలితం అనేది ఉండదు కదా. అలాంటి వాళ్ళండి నమ్మకంతో అండి ఈ పరిహారం అనేది చేసుకోండి. ఒక్క రాత్రిలోనే మీకు ఫలితం తెలుస్తుందన్నమాట. గాజు గ్లాస్లో నీళ్లు పంచభూతాల్లో ఒకటైతే లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం. కుంకుమ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది. కుంకుమ కష్టాన్ని కూడా తొలగిస్తుంది అనమాట. అంత చక్కటి ఫలితాన్ని మనకు అందిస్తుంది. కాబట్టి నీళ్ళల్లో వేసేసి పడుకునే చోట పెట్టుకొని పడుకోవాలి. మీరు పడుకున్న తర్వాత ఏంటంటే కనుక తెల్లారి లేచిన తర్వాత ఆ నీళ్లను మనం తొక్కేలాగా కాకుండా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేసుకోవాలి. రాత్రి పెట్టుకునేటప్పుడే ఆ నీళ్లు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, కింద పడేలాగా పెట్టుకోకండి. అలా కింద పడేలాగా పెట్టుకుంటే మనకేం ఫలితం ఉండదు కదా. అందుకే కొంచెం చూసుకొని పెట్టుకోండి. దానిపైన మూతలు ఇలాంటివి పెట్టకూడదు. నార్మల్గా నీళ్ళల్లో నిండుగా కాకుండా కొంచెం వెల్తిగా నీళ్ళను తీసుకుని రెండు లవంగాలను వేసేసి అర స్పూన్ అంతా అంటే పసుపు కానీ కుంకుమను కానీ పోసేసి మనం ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. ఈ రోజు నుంచి మాకు మంచి జరగాలి, కలర్ రాకూడదు, మాకు ఇబ్బంది ఉండకూడదు అన్నట్టుగా మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఇంకా మీరు పడుకునే చోట పెట్టుకోవాలన్నమాట. అంటే ఎవ్వరు చేసుకుంటారో వాళ్ళ దగ్గరే పెట్టుకోండి. మీరు చేసి మీ పిల్లల దగ్గర పెట్టడం కానీ, లేదంటే కనుక మీ భార్య దగ్గర పెట్టడం కానీ ఇలా చెయ్యకండి. అలా అని ఏంటంటే కనుక అందరూ పడుకునే ఒకే చోట పెట్టకండి. మీరు ఎక్కడైతే పడుకుంటారో అలా మీ తలపై భాగంలోనే పెట్టుకోండి. ఇలా పెట్టేసి వదిలేసి ఇంకా తెల్లారిన తర్వాత ఆ నీళ్ళను పడబోసుకుంటే సరిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలు ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తాయి. లవంగాలు చాలా చాలా శక్తివంతమైన, చాలా పవిత్రమైనవి అనమాట. లవంగాల వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. లవంగాల వల్ల ఎందరో జీవితాలు మారిపోయాయి. లవంగాలు కలను అంటే కలను రాకుండా చేయటానికి ఉపయోగపడతాయి. కళల్లో భయంకరమైనది చూస్తాం కదా, అలాంటివి కూడా మన దగ్గరికి రాకుండా చెయ్యటానికి లవంగాలు మనకు పనికొస్తాయని చెప్పొచ్చు. అన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా అండి, ఎన్ని విధాలుగా మనకు లవంగాల పరిహారం అనుకూలిస్తుందంటే కనుక చెప్తే మీరు నమ్మరు, కానీ అన్ని విధాలుగా పనిచేస్తుంది అనమాట. మనం నమ్మి చేసుకోవాలి కానీ ప్రతిదీ కూడా మనకు అనుకూలిస్తుందని పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా రేపు మంగళవారం చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి చేసేసుకోండి. చేసుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పునైతే మీరే మీ కళ్ళతో చూసేస్తారనమాట. ఇది మొదటి పరిహారం. ఇక తర్వాత రేపు మంగళవారం కదా, మంగళవారం రోజున అప్పుల బాధలు అధికంగా ఉన్న వాళ్ళు అప్పులతో సఫర్ అయ్యేవారండి. అంటే మనం పరిహారాలు చేసినప్పుడు కూడా కొన్ని ఉంటాయండి. కొన్ని పరిహారాల ద్వారా ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది, మేలు జరుగుతుంది, అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది, ప్రతిదీ కూడా మనకు అనుకూలంగా మారటానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక నాలుగు భాగాలుగా కట్ చేయండి. ఇది అప్పు కోసం పనిచేస్తుంది, దిష్టి దోషం కూడా పనిచేస్తుంది అనమాట. అందులో ముందుగా ఒక స్పూన్ అంత ఉప్పుని పోసేసి అర స్పూన్ అంత సింధూరం అండి. ఆంజనేయ స్వామికి సింధూరం ఇష్టం కదా, అది పోసేసి రెండు లవంగాలు అందులో గుచ్చి దీన్ని చేతిలో పట్టుకొని అప్పుల బాధలు ఉంటే అప్పుల గురించి చెప్పుకోండి. అప్పుల బాధలు ఏం లేవండి అనుకుంటే నార్మల్గా ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, ఇప్పుడు లైఫ్ అన్న తర్వాత ఏదో ఒక బాధ, ఇబ్బంది, కష్టం, నష్టం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరు కూడా. అలా ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు మంగళవారం చేయాలండి. ముఖ్యంగా మంగళవారం కొన్ని పరిహారాలు చేసుకుంటే పర్ఫెక్ట్గా పనిచేస్తాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మంగళవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. నార్మల్గా చెప్పాలంటే కొన్ని పనులు మంగళవారం చేయకూడదు, మంచి పనులు, చెడు పనులు అంటే ఇవి చెడుని తీసేసుకోవడానికి ఉంటాయి కదా కొన్ని పరి పరిహారాలు. అలాంటివి ఏంటంటే మంగళవారం పర్ఫెక్ట్గా పనిచేస్తారనమాట. ఇలా నిమ్మకాయలు మీరు లవంగాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు కదా, పెట్టుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణం అండి, ఆంజనేయ స్వామి దగ్గర పెట్టకండి, అలా పెట్టకూడదు. ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో కొంచెం దూరమైనా పర్వాలేదు, అక్కడ వదిలేసి రండి. ఇలా రావటం వల్ల మీకు ఎంత మంచి జరుగుతుందంటే కనుక మీరైతే అద్భుతం చూడగలుగుతారు. అప్పుల బాధలు ఉంటే అప్పుల బాధలు అంటే పోవటానికి అవకాశం ఉంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక బాగుంటుంది అనమాట. ఇబ్బంది అనేది ఉండదు, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు అనేది మీరు చూడగలుగుతారు. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల మనకు ముఖ్యంగా ఏదైనా మనకు తెలియకుండా బాధ మనలో కలుగుతుంది, మనం దుఃఖాన్ని అనుభవిస్తున్నాం, దరిద్రాన్ని అనుభవిస్తున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకోండి, వాటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. వాటి నుంచి కూడా మనం బయటికి రావటానికి ఇది చక్కగా పనిచేస్తుందండి. ఇదేంటంటే కనుక మీకు అనుకూలించే పరిహారం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది, దాని పరంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దిష్టి ఉందనుకోండి, దాని పరంగా కూడా చేసుకోండి, ఏం పర్వాలేదు. ఫలితం రావటం అనేది ఖచ్చితంగా మీరు చూస్తారు. ఫలితాన్ని చూసి మీరే మీ కళ్ళతో షాక్ అయిపోతారనమాట. అలా కూడా మీకు ఏంటంటే పనిచేయటం అనేది జరుగుతుందనమాట. ఇది రెండో పరిహారం. ఇక మూడోది వచ్చేసి ఏంటంటే కనుక లవంగాలు ఎప్పుడు కూడా అండి మన పర్సులో ఉండాలండి. రెండు లవంగాలు పర్సులో లవంగాలు ఉంటే ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం పర్సులోనే మార్చేస్తూ ఉంటాం. ఎందుకు పర్సులని మార్చేసుకుంటామంటే కనుక డబ్బు అనేది ఉండట్లేదండి పర్సులో, అస్సలు కూడా రూపాయి కూడా ఉండదండి మా పర్సులో. ఎందుకో మాకు అర్థం కాదు, మాది ఇది దరిద్ర పర్సు అండి. ఇలా మనకు మనం ఏంటంటే కనుక తిట్టుకొని ఆ పర్సుని ఏంటంటే కనుక లక్కుగా కలిసి వచ్చేలాగా కొందరు ఏంటంటే కనుక కొన్ని పర్సులను పెట్టుకుంటూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం కదండి, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇలా వాళ్ళకు తోచింది వాళ్ళు ఏంటంటే కనుక ఇలా పర్సులో అంటే మార్చేస్తూ ఉంటారు. కలర్ చూసి తీసుకుంటారు, అది కూడా పని చేయకుండా మళ్ళీ అది తీసి తీసి అంటే తీసేసి మళ్ళీ కొత్తది పెట్టుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మీరు ఏ పర్సు పెట్టుకునే ఏం కాదండి. ఎందుకంటే పర్సు పెట్టుకునేది మనకు అవసరమైనవి దా అంటే దాచుకోవటానికి, డబ్బుని పెట్టుకోవటానికి. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీ లక్కు బాగాలేదు కాబట్టి, మీకు ఇబ్బంది ఉంది కాబట్టి మీ పర్సు ఏంటంటే మీకు అనుకూలించడం లేదని కాదు, మీ దగ్గర ధనం ఉండట్లేదని అర్థం అనమాట. ఆ డబ్బంతా కూడా మీరు పెట్టినా కొద్ది ఖర్చు అయిపోతుంది కదా, అక్కడ పర్సుది తప్పు కాదు, ధనం అనేది ఖర్చు అయిపోతుంది. కాబట్టి అలా ఖర్చు కాకుండా ఉండాలంటే కనుక రెండు లవంగాలను తీసేసుకుని చక్కగా వాటికి గట్టిగా సంకల్పం మనమే చెప్పుకోవాలి. కుడి చేతిలో పట్టుకొని డబ్బు ఖర్చు కాకుండా చూడు అనేసి ఆ లవంగాలు ఏంటంటే కనుక పర్సులో వేసేసుకుంటే సరిపోతుంది. పువ్వు ఉండేవే తీసుకోవాలి, పువ్వు లేకుండా తీసుకుంటే ఫలితం అయితే ఉండదు. ఇది మాత్రం మీరు తెలుసుకోండి. ఇలా పువ్వు ఉండేవి తీసేసుకుని ఇంకా అందులో లవంగాలు ఏంటంటే కనుక పర్సులో వేసేసుకుని వదిలేసుకోండి. చూడండి ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో ఇది పెట్టినప్పటి నుంచి. అంటే వెంటనే మీ పర్సులో వెయ్యి రూపాయలు ఉంటాయి, రెండు వేలు ఉంటాయని మనం చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక ముందుతో పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇంకా రాను రాను ఇంకా మీకు మంచి అనిపిస్తుంది. ఒకసారి పెట్టుకుంటే మీరు ఇరవై రోజులు ఉంచుకోవాలి, ఇంకంతకు మించి ఉండకూడదు. ఎందుకంటే అవి కూడా అంటే కొంచెం చెమటతో ఇట్లా ఏంటంటే అవి కూడా నగిలి ఇట్లా ఇలా ఏంటంటే దగ్గరకు అయిపోతాయి, వాటి యొక్క పువ్వు అనేది ఊడిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక అవి తీసి పడేస్తూ ఉండండి, పెట్టుకోండి. రెండే లవంగాలు కదండి, మన ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని మనం పెట్టేసుకోవచ్చు. ఇది కూడా మీకు పనిచేస్తుంది అనమాట. ఇది కూడా మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా చక్కగా అంటే ఉపయోగపడే పరిహారం అండి. లవంగాలే కదనుకోకండి, పర్సులో ఏంటంటే సీక్రెట్గా పెట్టుకోండి. పువ్వు ఉండేవి తీసుకోండి. మీరు పెట్టుకునేటప్పుడు పువ్వు ఉండేటివి తీసుకోవాలి. మీరు పెట్టుకున్న తర్వాత అవి ఊడిపోయి పడిపోయినా ఏం పర్వాలేదు, కానీ పెట్టుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పువ్వు ఉండేలాగా చూసుకుంటే మంచి జరుగుతుందన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే వదిలేయండి, ఇంకా దాని జోలికి పోకండి, తీయకండి. అవి ఊడిపోయినా చేసినా ఏదైనా పర్సులోనే ఉంచుకోండి. అలా ఉంచేస్తే సరిపోతుంది. ఇంకా దినదిన అభివృద్ధి చూస్తారు. దినం దినం ఏంటంటే కనుక ఖచ్చితంగా మీకు సంపాదన పెరుగుతుంది. తప్పనిసరిగా ఏంటంటే కనుక జీవితం మారిపోతుంది, అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక రండి ఈ పరిహారాన్ని చేయండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా షాక్ అవుతారండి. లవంగాల వల్ల అంత మంచి మేలు జరుగుతుంది. చాలా మంది కూడా లవంగాలను పెట్టుకుంటారు పర్సులలో. చాలా మంది కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు పర్సులలో లవంగాలు పెట్టుకోవటం, యాలకులు పెట్టుకోవడం. ఎందుకంటే ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. వీటికి దైవానుగ్రహం ఎంతో కొంత ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి మంచి ఫలితమే మనం పొందుతాం కదా, అందుకే పెట్టుకోవడం జరుగుతుందన్నమాట. మరి మనం కూడా పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఒక రోజు పెట్టుకున్నారు, రెండు రోజులు పెట్టుకున్నారు, వారం రోజులు పెట్టారు, మీకు తెలిసిపోతుంది ఒక వారం తర్వాత అంటే మాకు ఫలితం వస్తుందా రాదా అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. కాబట్టి పెట్టేసుకోండి. ఇక తర్వాత ముఖ్యంగా ఏదైనా పని కోసం, మంచి పని కోసం మీరు వెళ్తున్నారనుకోండి బయటికి, అప్పుడు రెండు లవంగాల నోట్లో వేసుకుని వెళ్ళండి. మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మీకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా మీరు దేనికోసం వెళితే అదేంటంటే కనుక చక్కగా మీకు పనిచేయటానికి కూడా ఆ పని అనుకూలంగా మారుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా రెండు లవంగాలు నోట్లో వేసుకుని వెళ్తే మంచి జరుగుతుంది.